So good morning friends, welcome to my channel. ఈరోజు మనము వెలమనాయకులు పద్మనాయకుల కాలంలో ఉన్నటువంటి విద్య, భాష, సారస్వత కళాపోషణ గురించి చూద్దాము. ఓకేనా? ఇది కంటిన్యూషన్ పార్ట్ వెలమల్లో. సో సారస్వత కళాపోషణలో వీరి యొక్క సమకాలికులైనటువంటి రెడ్డి రాజులతో ఈ వెలమలు ఎప్పుడు పోటీ పడేవాళ్ళు అనమాట. వెలమ కాలంలో వేదాలు, వేదాంగాలు, జ్యోతిష్యం, షడ్దర్శనాలు, మీమాంస, రాజనీతి శాస్త్రాలు, శబ్దశాస్త్రాలు, సాహిత్యం, సంగీతం మొదలైన వాటిపై అధ్యయనం జరిగిందనమాట వెలమల కాలంలో. అట్లాగే ఈ వెలమల కాలంలో సంస్కృత, ఆంధ్ర భాషలే కాకుండా అరబిక్, పార్సీ భాషలు కూడా వాడుకలో ఉన్నాయి. అంటే వీళ్ళ వెలమల కాలంలో ఏమేం భాషలు వాడుకలో ఉన్నాయంటే సంస్కృతం, ఆంధ్ర అంటే ఆంధ్ర అంటే తెలుగు, సంస్కృత ఆంధ్ర భాషలే కాకుండా అరబిక్, పార్సీ భాషలు కూడా వాడుకలో ఉన్నాయన్నమాట. సో వీరి కాలంలో విద్యకు కేంద్రాలైనటువంటి అగ్రహారాలు, దేవాలయాలను, మఠాలను రాజులు, సమాజంలో ఉన్నటువంటి ధనవంతులు పోషించారంటే వెలమల కాలంలో విద్యకు కేంద్రాలు ఏంటి అంటే అగ్రహారాలు, దేవాలయాలు, మఠాలు అనమాట. ఈ మూడింటిని ఎవరెవరు పోషించే వాళ్ళు అంటే రాజులు మరియు సమాజంలో ఎవరైతే ధనవంతులు ఉంటారో వాళ్ళు వీటిని పోషించడం అనేది జరిగిందనమాట. సో విద్యతో పాటు లలిత కళల్లో కూడా ఈ కాలంలో విశేషమైనటువంటి కృషి అనేది జరిగింది. ఈ సర్వజ్ఞ సింగమనాయుడు వసంతోత్సవాలు జరిపి దూర ప్రాంతాల నుంచి సైతం నటులను, గాయకులను, కళాకారులను ఓకేనా ఆహ్వానించే వాళ్ళు అనమాట. సో వీరికి ప్రతిభా పరీక్షలు జరిపి అర్హతను బట్టి కూడా వీళ్ళను ఆదరించడం అనేది జరిగిందనమాట. అలాగే మళ్ళీ వీళ్ళ కాలంలో నాట్యంలో అనేక నూతన రీతులు అనేవి వచ్చాయి. అంటే వెలమల కాలంలో నాట్యంలో అనేక నూతన రీతులు అనేవి వచ్చాయి. భరతనాట్యం ఒకటే కాకుండా గొండ్ల, జక్కని, పేరిని, బిందు అనేటువంటి దేశీయ రీతులు, అంటే దేశీయ నాట్యాలు ఏమేంటి అంటే భరతనాట్యమే కాకుండా గొండ్ల, జక్కని, పేరిని, బిందు అనేటువంటి దేశీ రీతులు. నెక్స్ట్ పార్షిక మత్తాలి. ఈ పార్షిక మత్తాలి అనేది ఏంటి అని అంటే విదేశీ రీతి అనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి ఫారెన్ డ్యాన్స్ అనమాట. ఏంటి అంటే ఈ పారిశిక మత్తాలి. అట్లాగే వాయిద్యాలలో ఏమో బేరి, జయగంట, పల్లకి, చక్కి, కాహలం, వంశం డక్క, హుడిక్కి ఇవన్నీ కూడా ఏంటి అంటే వెలమ కాలంలో ఉన్నటువంటి వాయిద్యాల పేర్లు అనమాట. ఓకేనా? బేరి, జయగంట, పల్లకి, చక్కి, కాహలం, వంశం డక్క, హడుక్కి అట్లా. అలాగే వసంతోత్సవాల్లో మరియు రథోత్సవాల్లో కూడా నాటకాలను ఆడేవాళ్ళు. ఈ నాటకాలు ఆడడానికి ప్రత్యేక నాట్య కళాశాలలు కూడా ఉండేవి వెలమల కాలంలో. అట్లాగే ప్రథమ పురాతన పటు చరిత్రలు, అతను గీతలు, నాటక వస్తువులు, నటులు సంఘాలుగా ఏర్పడి దేశ సంచారం చేస్తుండేవాళ్ళు. ఎవరు అంటే ఈ ప్రథమ పురాతన పటు చరిత్రలు, అతను గీతలు, నాటక వస్తువులు, ఈ నటులు. ఓకేనా? ఇవన్నీ కూడా సంఘాలుగా ఏర్పడి అంటే చరిత్రలు, రచనలు, నాటకాలు, నటులు వీళ్ళందరూ కూడా సంఘాలుగా ఏర్పడి దేశ సంచారం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలాగే సాహిత్య వికాసము. సాహిత్య వికాసంలో ఏంటి అని అంటే మనకి వెలమల కాలంలో సంస్కృతము, తెలుగు ఎక్కువ ఇంపార్టెంట్ లాంగ్వేజెస్ అనమాట. ఫస్ట్ సంస్కృతం చూస్తే వీళ్ళ కాలంలో సంస్కృత భాషకు విశేష ఆదరణ అనేది లభించింది.
మొదటి అనపోత నాయకుడి కాలంలో తన ఆస్థానంలో నాగనాథుడు అనేటువంటి ఒక సంస్కృత కవి ఉండేవాడు. ఈ నాగనాథుడు అనే అతను ఎవరు అంటే పశుపతి యొక్క కుమారుడు అనమాట, విశ్వేశ్వరుడి యొక్క శిష్యుడు అనమాట. మరి ఈ నాగనాథుడు సంస్కృతంలో మదన విలాస బాణం అనే ఒక నాటకాన్ని రచించాడు. ఇది మనకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి గ్రూప్ 4లో ఒకసారి ఎగ్జామ్లో వచ్చిందనమాట. ఈ మొదటి అనపోత నాయుడు ఐనవోలు శాసనం కూడా ఇతడే రచించాడు. ఈ నాగనాథుడు సంస్కృతంలో మదన విలాస బాణం అనే ఒక నాటకాన్ని మరియు మొదటి అనవోత నాయకుడి యొక్క ఐనవోలు శాసనాన్ని కూడా ఈ నాగనాథుడే రచించాడనమాట. నాగనాథుడు అనవోత నాయకీయం అనేటువంటి మరొక నాటకాన్ని కూడా రచించడం అనేది జరిగింది. అలాగే మనకి పద్మనాయకుల్లో సర్వజ్ఞ సింగన కవి అనేవాడు గొప్ప కవి. సాహిత్యంలో రెడ్డి రాజు అయినటువంటి పెదకోమటి వేమారెడ్డికి దీటైన వాడే ఈ సర్వజ్ఞ సింగన అనమాట. మరి సర్వజ్ఞ సింగన యొక్క రచనలు ఏంటి అంటే రసార్ణవ సుధాకరం, రత్న పాంచాలిక, సంగీత సుధాకరం అనమాట. ఈ రత్న పాంచాలికకి మరొక పేరేంటి అంటే కువలయావళి అనమాట. ఓకేనా. మరి ఈ సంగీత సుధాకరం ఏమో సారంగధరుడి యొక్క సంగీత రత్నాకరంపై సంగీత సుధాకరాన్ని సర్వజ్ఞ సింగన రచించాడనమాట. ఓకేనా. అంటే ఈ సంగీత రత్నాకరం రచించింది సారంగధరుడు అనమాట. ఈ సారంగధరుడు రచించినటువంటి సంగీత రత్నాకరంపై సంగీత సుధాకరం అనే వాక్యాన్ని సర్వజ్ఞ సింగన రచించాడనమాట. అలాగే మనకి సర్వజ్ఞ సింగన కువలయావళిలో శ్రీకృష్ణుడికి కువలయావళికి వివాహం జరిగింది. ఈ నాటకంలో కవి అంటే ఎవరు? మళ్ళీ ఈ సర్వజ్ఞ సింగన్నే కవి అనమాట. ఎందుకంటే ఇతనే కదా కువలయావళి రచించింది. ఈ రచనలో కువలయావళికి శ్రీకృష్ణుడికి వివాహం జరిగిందని చెప్తూనే ఈ నాటకంలో ఉన్నటువంటి ఇతను తనకు తాను లలిత కవిత విలాస చతురానామ అని వర్ణించుకున్నాడు. అంటే సర్వజ్ఞ సింగమన తనకు తాను లలిత కవిత విలాస చతురనామ అని వర్ణించుకోవడం జరిగిందనమాట. మరి సర్వజ్ఞ సింగన యొక్క బిరుదులు ఏంటి అంటే ప్రతిగండ భైరవ, ఖడ్గనారాయణ. ఇది మనం సర్వజ్ఞ సింగన కాలంలో కూడా మనం నేర్చుకోవడం జరిగింది. ఈ బిరుదులు ఉన్నట్లుగా మనకి రత్న పాంచాలిక లేదా కువలయావళి ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. అంటే ఇతడి బిరుదులు ఇవి అని చెప్పేసి. ఈ రత్న పాంచాలిక నాటకాన్ని రాచకొండలో ప్రసన్న గోపాలదేవుడి ఆలయం వద్ద జరిగే వసంతోత్సవాల సమయంలో ప్రదర్శించేవారు. అంటే ఈ రత్న పాంచాలిక నాటకాన్ని ఎక్కడ ప్రదర్శించే వాళ్ళు అంటే రాచకొండలో ప్రసన్న గోపాలదేవుడి యొక్క టెంపుల్ దగ్గర వసంతోత్సవాలు జరిగాయి అన్నమాట. ఆ సందర్భంగా ఈ నాటకాన్ని వీళ్ళు ప్రదర్శించేవాళ్ళు. మరి సింగమ భూపాలుడు ఉన్నాడు కదా, ఆ సింగమ భూపాలుడి యొక్క బిరుదులు ఏంటి అంటే లక్ష లక్ష్మణ వేద, సర్వజ్ఞ చూడామణి. ఇవి రెండు కూడా సింగమ భూపాలుడి యొక్క బిరుదులు అనమాట. మరి సింగమ భూపాలుడి యొక్క ఆస్థానంలో విశ్వేశ్వరుడు ఉండేవాడు. ఆ విశ్వేశ్వరుడు ఏంటి అంటే చమత్కార చంద్రిక అనేటువంటి అలంకార శాస్త్రాన్ని రచించాడు ఈ సింగమ భూపాలుడి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడు. అట్లాగే ఇతని ఆస్థానంలోనే మరొకతను ఉండేవాడు బొమ్మకంటి అప్పయార్యుడు. ఈ బొమ్మకంటి అప్పయార్యుడేమో అమరకోశానికి వ్యాఖ్యానం అనేది రచించాడు అనమాట. అంటే ఈ ఇద్దరు కవులు విశ్వేశ్వరుడు మరియు బొమ్మకంటి అప్పయార్యుడు అనే వాళ్ళు సింగమ్మ భూపాలుడి కాలంలో ఉండేవాళ్ళు అనమాట. తర్వాత ఎవరు పర్సన్ అంటే మాదానాయుడు. ఇతను కూడా గొప్ప విద్వాంసుడు అనమాట. ఈ మాదానాయుడు రామాయణంపై రాఘవీయం అనే వ్యాఖ్యానం కూడా రచించాడు మాదానాయుడు.
వీళ్ళ కాలంలో ప్రసిద్ధి పొందినటువంటి మరొక గొప్ప కవి ఎవరు అంటే శాకల్య మల్లుభట్టు. సో ఈ శాకల్య మల్లుభట్టు ఏంటి అంటే నిరోష్ట రామాయణం, ఉదార రాఘవం, అన్వయ సంగ్రహ. ఓకేనా? ఈ నిరోష్ట రామాయణము, ఉదార రాఘవం అనేది కావ్యాలు అనమాట. అన్వయ సంగ్రహ అనేది వచ్చేసి నిఘంటువు. ఓకేనా? ఈ అన్వయ సంగ్రహంలో ఇందులో చివరికి తాను చతుర్భుజ కవితా పితామహుడు అని కూడా తనకు తాను చెప్పుకోవడం జరిగిందనమాట. ఏమని అంటే అన్వయ సంగ్రహలో చతుర్భుజ కవితా పితామహుడు ఎవరు అంటే ఈ శాకల్యమల్లు భట్టు. ఓకే, తర్వాత ఇంకా ఎవరుండే వాళ్ళు వెలమల కాలంలో అంటే ఇది కూడా మనకి రామాయణంపై మాదానాయుడు రాఘవీయం అని రచించేది కూడా గ్రూప్ 4లో ఎగ్జామ్లో అడిగారు. అట్లాగే వెన్నెలకంటి జన్మమంత్రి వచ్చేసి దేవరీ నందన శతకంని రచించాడు. జక్కన వచ్చేసి విక్రమార్క చరిత్ర, త్రిలోక భేది వచ్చేసి సకల ధర్మ సారము, మడికి సింగన వచ్చేసి సకల నీతి సమ్మతం, విన్నకోట పెద్దనామాత్యుడు వచ్చేసి కావ్యాలంకార చూడామణి. ఓకేనా? సో వీళ్ళందరూ కూడా ఏంటి అంటే వెలమ కాలంలో ఉన్నటువంటి కవులు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మన సంస్కృతం అయిపోయింది కదా. సంస్కృతం తర్వాత ఏంటి అని అంటే మనకి తెలుగు అనమాట. సో తెలుగు సంస్కృతంతో పాటు పద్మనాయకులు తెలుగును కూడా పోషించడం జరిగింది. అలాగే ఈ వెలమల కాలంలో ఉన్నటువంటి తెలుగును ప్రోత్సహించిన వాళ్ళలో ఎవరు అంటే పూసపాటి నాగనాథుడు. ఇతను ఏం చేశాడు అంటే విష్ణు పురాణాన్ని రచించాడు అనమాట. ఈ పూసపాటి నాగనాథుడి విష్ణు పురాణంలో వెలమల యొక్క విజయాల గురించి వర్ణించడం జరిగిందనమాట. నెక్స్ట్ గౌరన. ఈ గౌరన ఏమేం రచించాడు అంటే హరిశ్చంద్రోపాఖ్యానం, నవనాథ చరిత్ర, ఈ రెండు కూడా ద్విపద కావ్యాలన్నమాట. తర్వాత లక్షణ దీపిక అనే గ్రంథం వచ్చేసి లక్షణ దీపిక అనేదేమో గ్రంథము, ఇవి రెండు వచ్చేసి ద్విపద కావ్యాలు. ఈ గౌరన రచించినటువంటి నవనాథ చరిత్ర ఉంది కదా, ఇది కూడా మనకి గ్రూప్ 4లో అడగడం అనేది జరిగిందనమాట. అట్లాగే ఇంకొక కవి ఎవరు అంటే భైరవ కవి. ఇతను తెలంగాణలో బంధ కవిత్వ ప్రక్రియకు ఆద్యుడు అనమాట. అంటే తెలంగాణలో బంధ కవిత్వ ప్రక్రియను ప్రారంభించింది ఎవరు అంటే భైరవ కవి. ఈ భైరవ కవి యొక్క రచనలు ఏంటి అంటే శ్రీరంగ మహత్యం, రత్న పరీక్ష, కవి గజాంకుశం అనమాట. ఓకేనా? అట్లాగే నవనాథ చరిత్రను శ్రీశైలంలో ఉన్నటువంటి భిక్షకృతి మఠాధిపతి ముక్తిశాంతిరాయుడికి అంకితం ఇచ్చాడు. అంటే ఈ గౌరన ఏం చేశాడు నవనాథ చరిత్రను అంటే శ్రీశైలంలో ఉన్నటువంటి భిక్షకృతి మఠాధిపతి అయినటువంటి ముక్తి శాంతిరాయుడికి అంకితం ఇచ్చాడనమాట. ఈ ముక్తి శాంతి నాయకుడి యొక్క భక్తుడు ఎవరు అంటే ముమ్మడి శాంతయ్యకు శ్రీనాథుడు శివరాత్రి మహత్యాన్ని, అంటే ఈ ముక్తి శాంతరాయుడికేమో నవనాథ చరిత్రను ఎవరు గౌరన ఇస్తే, ఈ ముక్తిశాంత నాయకుడి యొక్క భక్తుడు ఉంటాడు కదా, అతని భక్తుడైనటువంటి ముమ్మడి శాంతయ్య ఉన్నాడు కదా, ఈ ముమ్మడి శాంతయ్యకేమో శ్రీనాథుడు అనమాట. ఈ శ్రీనాథుడు శివరాత్రి మహత్యాన్ని అంకితం ఇచ్చాడనమాట. ఈ శ్రీనాథుడి రచనలు ఏంటి అంటే పల్నాటి వీరచరిత్ర, శృంగార నైషధం అనేవి ఈ శ్రీనాథుడి యొక్క రచనలు అనమాట. ఈ గౌరన శ్రీనాథుడికి సమకాలికుడు అనమాట. మరి గౌరన యొక్క బిరుదు ఏంటి అంటే సరస సాహిత్య లక్షణ చక్రవర్తి అనేది గౌరన యొక్క బిరుదు.
మరి గౌరన కంటే ఎవరు ఉండేవారు ముందు అంటే శ్రీగిరి అనే కవి కూడా నవనాథ చరిత్రను రాశాడు. కానీ అతను రచించినటువంటి నవనాథ చరిత్ర అనేది పద్యకావ్యం అనమాట, శ్రీగిరి రచించింది. తర్వాత ఎవరున్నారు తెలుగు కవి అంటే కొరవి గోపరాజు. ఈ కొరవి గోపరాజు రచించింది ఏంటి అంటే సింహాసన ద్వాత్రంశిక అనే రచనను రచించాడు. ఇది వచ్చేసి త్రిషష్ఠి సాలకపుర సచ్చరిత్ర అనేటువంటి జైన కావ్యానికి అనువాదం. అంటే జైనంలో ఉన్నటువంటి త్రిషష్ఠి సాలకపురు సచ్చరిత్రని ఇతను ఏం చేశాడంటే కొరవి గోపరాజు తెలుగులో సింహాసన ద్వాత్రంశికగా రచించడం అనేది జరిగింది. ఈ కొరవి గోపరాజు తెలంగాణకు చెందినటువంటి నిజామాబాద్కు చెందినవాడు. ఈ సింహాసన ద్వాత్రంశికలో ఉజ్జయిని చక్రవర్తి అయినటువంటి విక్రమాదిత్యుడికి సంబంధించిన 32 కథలు రాయబడ్డాయన్నమాట. ఓకేనా. తర్వాత థర్డ్ రచయిత ఎవరు అంటే బమ్మెరపోతన. సో ఈ బమ్మెరపోతన గురించి కూడా గ్రూప్ 4లో మనకి ఎగ్జామ్లో అడిగారు. ఈ బమ్మెరపోతన యొక్క బిరుదు ఏంటి అని అంటే సహజ కవి లేదా సహజ పాండిత్య అని చెప్పేసి అనేవాళ్ళు. ఇతను వరంగల్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అనమాట. మరి పోతన యొక్క రచనలు ఏంటి అంటే భోగిని దండకం, ఆంధ్ర మహాభారతం, వీరభద్ర విజయం, నారాయణ శతకం. ఇవి నాలుగు కూడా ఏంటి అంటే పోతన యొక్క రచనలు అనమాట. ఈ వీరభద్ర విజయం అనేది శైవ గ్రంథము. భోగిని దండకం వచ్చేసి సర్వజ్ఞ సింగమ యొక్క ప్రియురాలి పైన రాసినటువంటి శృంగార గ్రంథమే ఈ భోగిని దండకం అనమాట. ఓకేనా. ఆంధ్ర మహాభారతం, వీరభద్ర విజయం. తర్వాత ఇతన్ని ఏమన్నారు బొమ్మెరపోతన అంటే సహజ కవి, సహజ పాండిత్య అంటారని చెప్పాం. ఈ పోతన అనే అతను ఎవరు అంటే స్వచ్ఛమైన తెలుగు పదాలతో స్వతంత్ర కావ్యంగా భాగవతాన్ని రచించాడు పోతన. ఓకేనా. సో ఈ భాగవతం అనేది వైష్ణవ గ్రంథం అన్నమాట. ఇది శ్రీరామచంద్రుడికి అంకితం ఇచ్చాడు పోతన. ఓకేనా. దీన్ని ఆంధ్ర మహాభాగవతం అని కూడా అంటారు. నెక్స్ట్ పోతన యొక్క గురువు ఎవరు అని అంటే ఇవటూరి సోమనాథుడు అనే అతను పోతన యొక్క గురువు అనమాట. సో ఇది వచ్చేసి భాషా సాహిత్యం గురించి అనమాట. అంటే వెలమల కాలంలో ఉన్నటువంటి భాషా సాహిత్యం గురించి. ఓకేనా. సో ఇది ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా. ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా. So thank you very much.